Release విషయంలోనే కాదు, రీ రిలీజ్ విషయంలోనూ తన మార్కు చూపిస్తున్నారు celluloid master Rajamouli. Baahubali 1, Baahubali 2 సినిమాలను కలిపి ఒకే పార్టుగా రిలీజ్ చేస్తోన్న జక్కన్న రీమాస్టర్ పనుల్లోనూ కీలకంగా వ్యవహరిస్తున్నారు. ముఖ్యంగా ఎడిటింగ్, సౌండ్ డిజైన్ మీద రీవర్క్ చేస్తున్నారు. IMAX, Dolby cinema, 4DX, Epic, PCX ఇలా ఇంటర్నేషనల్ లెవెల్లో పాపులర్ అయిన అన్ని ఫార్మాట్స్లోనూ ఈ సినిమాను రిలీజ్ చేస్తున్నారు. బాహుబలి రిలీజ్ అయి 10 ఏళ్లు పూర్తవుతున్న సందర్భంగా రీ రిలీజ్ చేసేందుకు ఏర్పాట్లు చేస్తోంది చిత్ర యూనిట్. బాహుబలి 1 అండ్ 2 రెండు సినిమాలు కలిపి బాహుబలి ది ఎపిక్ పేరుతో ఒకే భాగంగా రిలీజ్ చేస్తున్నారు. అయితే తొలి భాగం క్లైమాక్సే ఎపిక్లో ఇంటర్వెల్ బ్యాంగ్ అవుతుందా, లేదంటే మరో సీన్ దగ్గర సినిమాను ఆపుతారా అన్నది కూడా ఆసక్తికరంగా మారింది. ప్రెజెంట్ SSMB 29 షూటింగ్తో పాటు బాహుబలి రీమాస్టర్ వర్క్స్లో బిజీగా ఉన్న జక్కన్న త్వరలో ప్రమోషన్స్ పీక్స్కు తీసుకువెళ్లేందుకు ప్లాన్ చేస్తున్నారు. ముఖ్యంగా చివరి 2 వారాలు పూర్తిగా బాహుబలి ప్రమోషన్స్ మీదే ఉండేలా మహేష్ మూవీ షెడ్యూల్స్ ప్లాన్ చేశారు. మరి జక్కన్న ఫార్ములా మరోసారి వర్కౌట్ అవుతుందా? రీ రిలీజ్లోనూ బాహుబలి రికార్డ్స్ క్రియేట్ చేస్తుందా? Let's wait and see.